ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్యే గోని ప్రకాష్ రావు గారు ఉన్నారు. నమస్తే అన్న.
అన్న నమస్కారం.
ఆ గోని ప్రకాష్ రావు గారు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంది పీసీసీ. ఈ సస్పెన్షన్ విధించింది. సస్పెన్షన్ ఎత్తివేసే అవకాశం ఏదైనా ఉందా?
ఇట్లా కొన్ని వందల ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈవెన్ ఇందిరాగాంధీ హయాం నుంచి కానీ, రాజీవ్ గాంధీ హయాంలో కానీ పార్టీ బైలాస్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ రిజిస్టర్ కనుక ఫస్ట్ షోకాజ్ నోటీస్ చేయాలి. దానికి time period of one week fifteen days అనేది ఎలక్షన్ కమిషన్లో రిజిస్టర్ దాంట్లో ఉంటుంది. Then suspend, suspend అయినాక ఎక్స్పెల్, దాన్ని సిక్స్ ఇయర్స్ ఇవ్వచ్చు, త్రీ ఇయర్స్ ఇవ్వచ్చు, టూ ఇయర్స్ ఇవ్వచ్చు, పార్టీ నుంచి బహిష్కరణ అంటారు దాన్ని. సో సస్పెన్షన్ అనేది is a temporary. మళ్ళీ అతను దానికి నోటీస్కు జవాబు ఇవ్వకుండా దీనికి ఏదైతుందో అది చేసినప్పుడు కానీ, పార్టీ నుంచి కొంతమంది పెద్దలు కానీ నెగోషియేట్ చేసినప్పుడు కానీ, రియలైజ్ అయినప్పుడు కానీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే డెఫినెట్ మళ్ళీ ఏదైతుందో they వెనుకకు తీసుకోవచ్చు. సస్పెండ్ మాత్రమే, బహిష్కరణ కాదు, పార్టీ నుంచి బహిష్కరణ కాదు, ఇట్లా కాదు.
డిస్మిస్ కాదు.
సపోజ్ బైలాస్ ప్రకారం కూడా ఇంతకుముందు Kerala and seventy one before Indira Gandhi ఏ మధ్యంతర ఎన్నికలు, ప్రధాన ఎన్నికలు అంతకంటే ముందు నెహ్రూ హయాంలో కానీ ఈవెన్ లాల్ బహదూర్ హయాంలో డైరెక్ట్గా పార్టీ డిసిప్లిన్ యాక్షను ఎక్స్పెల్ చేసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. దాని మీద కోర్టుకు పోతే కోర్టు స్టే ఇచ్చింది. కేరళ మద్రాసులో నేను అనుకుంటున్నా, నేను అప్పుడే sixty seven to sixty nine ఆ పీరియడ్ని చదివాను పత్రికల్లో. నోటీస్ ఇస్తుంది రిజిస్టర్ పార్టీ కనుక పార్టీ నియమావళి ప్రకారం నాకు నోటీస్ ఇవ్వలే, నోటీస్ ఇచ్చినాక సస్పెండు, డైరెక్ట్ ఎక్స్పెల్ చేసింది కనుక they can't. అట్లనే ఏఐసిసి మెంబర్ను కానీ, లోకసభ సభ్యుని కానీ, రాజ్యసభ సభ్యుని కానీ డిసిషన్ రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే దాని మీద కూడా బైలాస్ ప్రకారం ఏదైతుందో దాని మీద కూడా స్టే చేసుకునే ఇన్సిడెంట్స్ ఉన్నాయి. పర్టికులర్లీ ఆ రెండు స్టేట్స్ నేను చదివిన గుర్తు తెలంగాణ ఉద్యమ కాలంలో. సో డెఫినెట్లీ మళ్ళీ ఏదైతుందో ఆయన అతను చేసేది ఉంటే బ్యాక్ తీసుకునే అవకాశం ఉంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే ప్రొసీజర్ ఫస్ట్ సస్పెండ్ చేశాక తర్వాత డిస్మిస్ చేయడం అనేది కూడా ఇంకో ప్రక్రియ ఉందా?
లే నో నోట్ నోటీసు నోటీస్ సర్వ్ చేసిన తర్వాత వారం రోజుల పదిహేను రోజులు ఉంటుంది దాని బైలాస్లో. వీళ్ళు వారం రోజులు ఎంతో ఇచ్చారు కదా, పదిహేను రోజులు ఇచ్చిండ్రు. నేను అనుకున్న ఫిఫ్త్కి ఇచ్చి పన్నెండు కంటే seven days, seven days తర్వాత మళ్ళీ ఒక సెవెన్ డేస్కి ఏదైతుందో they can suspend.
Seven days, one week.
Suspend తర్వాత సమ్ పీరియడ్ ఉంటుంది, ఇక మళ్ళీ దానికి ఇక నోటీస్ సర్వ్ చేయరు ఆటోమేటిక్గా. మళ్ళీ ఆ సస్పెండ్ తర్వాత కూడా continue of statements anti party activity చేస్తే they can expel, బహిష్కరణ అంటారు దాన్ని. దాంట్లో సిక్స్ ఇయర్స్ చేస్తారు జనరల్గా, మూడేళ్ళు, నాలుగేళ్ళు, రెండేళ్ళు, డిపెండ్ ఆన్ ఆ స్టేట్లో ఉండే ఆ వ్యక్తిని బట్టి ఉంటుంది, వ్యక్తిని బట్టి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఆయన ఎన్నికయ్యారు. ఇప్పుడు దానికి కూడా రాజీనామా చేసే అవకాశం ఉందా? ఎందుకంటే మీకు మల్లన్న గారితో కూడా మీకు మంచి అసోసియేషన్ ఉంది.
అతనైతే పార్టీ పెట్టే ఉద్దేశం ఉంది. అతని ఫైర్ ప్రకారం కానీ, అతని ఏజ్ గ్రూప్ కానీ, అతను కూడా బాగా నాలెడ్జ్ ఉంది, రాజకీయ అవగాహన ఉంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. తొందరపాటు చర్య అదేంటి, ఏజ్ గ్రూపు, ఎమోషనల్, తను వచ్చిన పరిస్థితి, ఆ పాపులర్ అయ్యి మీడియాని ఏదైతే మీడియాతోటే ఎలాగైతే ఆ హవా చెలాయించిండో, వ్యూయర్స్ కానీ, తను ఫోన్ చేసినప్పుడు రాజకీయ నాయకులు రెస్పాన్స్ కావడం కానీ, అధికారులు రెస్పాన్స్ కావడం కానీ, ప్రజలు వస్తే ప్రజల ఇష్యూస్ను సాల్వ్ చేయడంలో సక్సెస్ అయింది. కొంత గతంలో చరిత్ర చూసినప్పుడు కొంచెం మీరు ఇంటర్ఫేర్ డిస్టర్బ్ చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతుందో తండ్రి లెగసీ, తన ఎంపీగా అప్పుడున్న సిచ్యువేషన్లో రాజీనామా చేసిన తర్వాతనే హైప్ అయింది, బై ఎలక్షన్ ఎట్లా గెలిచాడు, సక్సెస్ఫుల్ అయ్యాడు. అట్లే కేసీఆర్ ఇష్యూ బేస్డ్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి, డిప్యూటీ స్పీకర్ చేసి, పార్టీ సభ్యత్వం చేసి, ఆయన లోక్సభ రాజీనామా చేసే పార్టీ పెట్టి ఇష్యూ మీద ఏదైతుందో తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ రాజీనామా చేశాడు హైప్ కోసం. దాని తర్వాతనే అతనికి క్రెడిబిలిటీ వచ్చింది, వచ్చి సక్సెస్ అయింది, ఇద్దరు ముఖ్యమంత్రులు అయింది ఇక్కడ. అలాగే ఏదైతుందో గతంలో పార్టీ పెట్టిన వాళ్ళు కూడా పార్టీ పెట్టే ఆలోచన ఉంది కనుక చెప్తున్నా. ఈరోజు ఇక్కడ దేవేందర్ గౌడ్ డైరెక్ట్గా జడ్పీ చైర్మన్ ఎనభై ఎనిమిదిలో, ఎనభై ఏడులో అన్ని జిల్లాల్లో అయితే ఎనభై ఎనిమిదిలో ఇక్కడ అయింది, రంగారెడ్డి లేట్గా అయింది, ఒక రంగారెడ్డి జిల్లా. అప్పుడు ఎంటైర్ జిల్లా పబ్లిక్ ఓటేయాలి, సింబల్ అవుట్. స్థానిక సంస్థల ఎన్నికలు అనేది రిజర్వేషన్ కేంద్ర పరిధి కాదు, రాష్ట్ర పరిధి. సింబల్ మీద చేయాలా. అప్పటి వరకు దేశంలో బీసీలకు రిజర్వేషనే లేదు ఎక్కడ, రామారావు కల్పించిండు మండల వ్యవస్థ తెచ్చి. స్థానిక సంస్థల ఎన్నికలు అనేది అధికారము రాష్ట్రానికి. ఇప్పుడు నలభై పర్సెంట్ రిజర్వేషను మేము ఢిల్లీ డెలిగేషన్ చేస్తాము, రిజర్వేషన్ ఆమోదించాలా, రిజర్వేషన్ ఎంత ఇవ్వాలి ఏం సంగతి అనేది కేంద్రంలో ఫోర్ పర్సెంట్ మైనార్టీ లేదు కదా సార్, ఈ రాష్ట్రంలో ఉంది కదా. More than fifty of Tamil Nadu ఉంది కదా, సిక్స్టీ చిల్లర ఉంది. బట్ సుప్రీంకోర్టు వచ్చినా కూడా వాళ్ళకు రీజన్ చూపారు, ఆ రీజన్ ప్రకారం వాళ్ళకి ఇచ్చారు. సో ఈ పరిధి ఏదైతుందో రాష్ట్ర పరిధి. అలాగే ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడు, ఈయన సక్సెస్ అయ్యాడు. ఇక్కడ దేవేందర్ గౌడ్ ఫెయిల్ అయ్యాడు, జడ్పీ చైర్మన్ పదేళ్ళు మంత్రి, రెండు వేల పద్నాలుగులో లోక్సభ ఓడిపోయింది, అసెంబ్లీ ఓడిపోయింది, చిత్తు చిత్తు ఒకరికి డిపాజిట్ రాలే. అలాగే జ్ఞానేశ్వర్ జడ్పీ చైర్మన్ ఎమ్మెల్సీగా ఉండి పార్టీ పెట్టాడు, ఓడిపోయాడు. అలాగే దాసరి నారాయణరావు బ్యాక్ అయిపోయాడు, హరికృష్ణ ఫెయిల్ అయిపోయాడు. రామారావు గారు పెట్టిన పార్టీ తొంభై ఆరు లోక్సభలో హేమా హేమీలు పోటీ చేశాడు. అంటే రామారావు చనిపోయిండు ఎలక్షన్ షెడ్యూల్ ఇష్యూ కాకముందే, చనిపోయినాక ఆయన పెట్టిన సింహం గుర్తు మీద లక్ష రూపాయలు చేశారు. జయకృష్ణ గారు ఎన్టీ రామారావు కుమారుడు, ముద్దు కృష్ణనాయుడు, బుచ్చయ్య చౌదరి, నెహ్రూ, తర్వాత ఇంద్రారెడ్డి, వీళ్ళంతా లోక్సభ చేశారు తొంభై ఆరులో.
తుక్కు తుక్కుగా ఓడిపోయారు. కొందరికైతే డిపాజిట్ రాలేదు. అలాగే పక్క రాష్ట్రంలో కమల్ హాసన్ పెట్టాడు, శివాజీ గణేశన్ పెట్టాడు, అట్టర్లీ ఫ్లాప్ అయిపోయారు. రజనీకాంత్ బ్యాక్ అయిపోయాడు. ఈ రాష్ట్రంలో దేవరాజు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి, రెండు సార్లు డెబ్బై ఎనిమిదిలో ముఖ్యమంత్రి, ఇక్కడ చెన్నారెడ్డి గారు అయ్యారు, అక్కడ ఆయన అయ్యాడు. ఎనభైలో డిఫర్ అయి ఆల్ ఇండియా కాంగ్రెస్ను, బ్రహ్మానంద రెడ్డి కాంగ్రెస్ను ఆయన టేక్ ఓవర్ చేసిండు. అర్స్ కాంగ్రెస్ సెవెంటీ నైన్ జూలైలో, సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ అయింది రెడ్డి కాంగ్రెస్ తోటి. ఈ రెండు రాష్ట్రాలు వచ్చిన తర్వాత డిఫర్ అయ్యి ఎనభైలో మధ్యంతర ఎన్నికల్లో ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది లోక్సభ ఓడిపోయి చీఫ్ మినిస్టర్గా రాజీనామా చేసి కుమ్మరివాడు B C is a very popular man Devaraj Urs, popular man. అటువంటిది మళ్ళీ కనుమరుగైపోయాడు. గుండూరావు పార్టీ పెట్టాడు, అవుట్. చీఫ్ మినిస్టర్ అయినాకనే పార్టీ పెట్టాడు కదా, ఆఫ్టర్ చీఫ్ మినిస్టర్. అట్లే బంగారప్ప పెట్టాడు, అవుట్. ఇట్లా పక్క రాష్ట్రాల్లో చూసినప్పుడు ఏదైతుందో, ప్రణబ్ ముఖర్జీ ఎంత మేధావండి, పివి హయాంలో స్థానిక పార్టీ పెట్టాడు బెంగాల్లో, అట్టర్లీ ఫ్లాప్, ఒక్క అసెంబ్లీ కూడా గెలవలే. లోక్సభ నాకు ఐడియా లేదు పోటీ చేశాడా లేదా. ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే మమత ఎక్కడ ట్రాక్ ఉండే, ఆమె పార్టీ పెట్టి ఎన్డీఏలో చేరి కాంగ్రెస్లో ఎంపీ అయ్యి పోరాటం చేసి అయింది. వాళ్లకు ట్రాక్ తోటి ముఖ్యమంత్రులైన పార్టీ పెట్టారు, సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కేసీఆర్ ట్రాక్ ఉండే కదా, ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యే మంత్రి చేసి, కరువు మంత్రి, మంత్రి చేసి, డిప్యూటీ స్పీకర్ చేసి ఒక కాజ్ తీసుకొని వచ్చిండు.
ఈ తెలంగాణ ఉద్యమం అది చాలా పెద్దది
జగన్ జగన్మోహన్ రెడ్డి ఒక లెగసీ తోటి వచ్చిండు, లెగసీ తోటి వచ్చిండు ఓదార్పు యాత్ర. సో ఇవన్నీ వేరు. తీన్మార్ మల్లన్న బ్యాక్గ్రౌండ్ కానీ issue issue is excellent, hundred percent cause is excellent. ఈ రాష్ట్రంలో యాభై మూడు ప్లస్ ఇరవై ఐదు ఎనభై మూడు సంవత్సరాల సామాజిక న్యాయం జరగలేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కలిపి నియర్ అబౌట్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. రెండే సంవత్సరాలు అరవై నుంచి అరవై రెండు ఒక దళితుడు దామోదర సంజీవయ్య గారు ముఖ్యమంత్రి అయ్యిండు. అరవై రెండులో ఆయన నాయకత్వంలో ప్రభుత్వం గెలిచినా కూడా మళ్ళీ నీలం సంజీవరెడ్డి కేంద్రంలో నెహ్రూ క్యాబినెట్లో దామోదర సంజీవయ్య గారు పోయి ఇక్కడ మళ్ళీ నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి మనకు యాభై ఆరు నుంచి ఉమ్మడి రాష్ట్రంలో యాభై ఆరు నుంచి అరవై వరకు ముఖ్యమంత్రి ఉన్నారు నాలుగేళ్ళు. మళ్ళీ అరవై నుంచి అరవై ఆరు వరకు అరవై నాలుగు వరకు ఏదైతుందో సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చారనుకోండి. ఇక్కడ బ్రాహ్మణ అయ్యారు, వైశ్య అయ్యారు, కమ్మ అయ్యారు, వెల్మ అయ్యారు, వెల్మ వెంగళరావు అయ్యాడు, ఈయన రెండు సార్లు అయ్యాడు. అలాగే ఏదైతుందో రెడ్డిస్ లాట్ ఆఫ్ టైమ్స్ అయ్యారు, బీసీ కాలేదు. Issue is good, cause is good, కానీ తనకు తనకు తను ఒక్కో ఎస్టిమేట్ చేసుకున్నాడు. ఇవన్నీ లోటుపాట్లు చూసుకొని పార్టీ పెట్టి, సార్ రాజ్ కుమార్ పార్టీ అనుకున్నాడు కదా, బ్యాక్ అయ్యాడు కదా, రజనీకాంత్ అయ్యాడు కదా, ఇక్కడ దాసనారాయణరావు అనౌన్స్ చేసి బ్యాక్ అయ్యాడు కదా. వాళ్ళ ఓటు బ్యాంక్ ఎంత ఉన్నాడో, ఎంత పాపులర్ వాళ్ళు, ఆర్థికంగా వెరీ సౌండ్ రజనీకాంత్, రాజ్ కుమార్ గారు సౌండ్ కమ్యూనిటీ పరంగా కూడా. రజనీకాంత్ అంటే లే ఆయన పేరుంది, రజనీకాంత్ లేడనుకోండి. ఇక్కడ దాసనారాయణరావు కాపు, ఆంధ్ర తెలంగాణ కలిపితే కాపు ఏదైతే ఉందో ఆంధ్రలో పదకొండు పర్సెంట్ ఉంది, తూర్పు కాపు కాపు అండ్ ఇక్కడ మున్నూరు కాపు. సామాజిక న్యాయం అని కూడా పార్టీ బ్యాక్ అయిపోయాడు. సో హేమా హేమిల్ హేమా హేమిల్ ముఖ్య
అరే గోనె ప్రకాష్ రావు గారు, ఇప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీని గెలిపించిందే నేను అనేది తీన్మార్ మల్లన్న చెప్తున్న పరిస్థితి. మరి వాళ్ళంతా రేపు వెనకాల ఉండే అవకాశం లేదా?
సార్, తను గెలిపించిన తను చెప్తున్నాడు. వాళ్ళు తను గెలిపించిన తన వల్ల గెలిచినా అని ఏ ఒక్క శాసనసభ్యుడు కానీ ఒక లోకసభ సభ్యుడు కానీ ఇప్పటివరకు చెప్పారా? పోనీ పార్టీ అధిష్టాన వర్గం దూతలు చెప్పారా? లేకపోతే ఏదన్నా సోషల్ మీడియానా, లేకపోతే ఏదన్నా పత్రికలనా ఆర్టికల్నా తీన్మార్ మల్లన్నది కారిది కంట్రిబ్యూషన్ ఉంది అని ఎక్కడన్నా ఒక చిన్న ఆర్టికల్ అని వచ్చారా? నీ ఛానల్లో నువ్వు చెప్పుకుంటున్నావు, అది ఎవరు చెప్తున్నారు? నీ ఛానల్ వచ్చి ఎవరో విశ్లేషకుడో ఇంటర్వ్యూలో చెప్పడం లేదు, జనాలు చెప్పడం లేదు, మీరు చెప్పుకుంటున్నారు. తీన్మార్ మల్లన్న గారు చెప్పుకుంటున్నాడు, నే నా వల్ల గెలిచింది, పది సంవత్సరాలు నేనే పోరాటం చేసిన. ఇప్పుడు అద్దంకి దయాకర్ అన్నాడు, పది మంది సెలబ్రిటీల్లో ఈ పార్టీ కష్టకాలంలో కష్టపడ్డది, నేను పది లోపల వస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్సీ మొన్న ఒక ఇంటర్వ్యూ ఇస్తూ నేను అండర్ టెన్. ఏంటి సార్ ఇది, ఎక్కడికి పోతుంది రాజకీయాలు, ఎక్కడికి పోతుంది రాజకీయాలు? తో నీవు చెప్తున్నావు, నీవు చెప్పడం కాదు, గెలిచిన వాళ్ళ ఎమ్మెల్యేలా ఎమ్మెల్సీలా లేకపోతే పార్టీలో ఉన్న ఆర్గనైజేషనా కేంద్ర తీన్మార్ మల్లన్న గారి కంట్రిబ్యూషన్ ఉంది అని చెప్పాలి. ఎవరు చెప్పలేదే? లేదు. వేరే సోషల్ మీడియా వాళ్ళు, వేరే పత్రికల వాళ్ళు, వేరే శాటిలైట్ ఛానల్ ఎక్కడన్నా ఏదన్నా చర్చలో ఎవరన్నా చెప్పారా తీన్మార్ మల్లన్న ఎఫెక్ట్ ఉందని? సార్ రామారావు గారు కూడా ఎన్టీఆర్ కూడా జనాలు వచ్చారు. శ్రీదేవి గారి తండ్రి ఎనభై తొమ్మిదిలో, ఇప్పుడు హనుమంతరావు గారు అప్పుడు విజయరథం అని తిరిగాడు, ఆయన రథం ఇచ్చాడు, అప్పుడు బిల్డప్ మంచిగా ఉండే. నేను కూడా ఎనభై తొమ్మిదిలో ఆదిలాబాద్ కరీంనగర్ ఎంటైర్ దాదాపు పదహారు రోజులు వి హనుమంతరావు గారితో మార్చ్ మార్చ్ ఏదైతుందో ఎయిటీ నైన్ నవంబర్లో ఎలక్షన్ అయింది. అంటే తెలుగుదేశం హయాంలో మేము తిరిగాం. ఆదిలాబాద్ అయితే టోటల్ సింగిల్ హ్యాండ్గా నేను ఒక్క entire nine days nine days programme start out చేసింది. ఇక ఎవరున్నారు ఏం సంగతి అనేది వాళ్ళ హనుమంతరావు గారు ఇంటర్వ్యూ తీసుకోండి మీరు కావాలనుకుంటే. సో తిరిగాము. సో శ్రీదేవి గారి తండ్రి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ధరావతు గల్లంతన్న మూడు వేల ఓట్లు వచ్చినాయి అన్న. ఇంటి ఇంటికి తిరిగింది ఆమె, ఒక్కో అసెంబ్లీ ప్రచారం చేసింది శ్రీదేవి గారు. ఎనభై తొమ్మిదిలో ఎంత పాపులర్ ఆమె శ్రీదేవి గారు.
అవును.
సార్ జగ్గయ్య గారు, కొంగర జగ్గయ్య గారు డెబ్బై రెండులో ఓడిపోయాడు, అరవై ఏడులో లోక్సభ గెలిచి డెబ్బై రెండులో ఓడిపోయాడు, ఒంగోలు లోక్సభ గెలిచాడు. ఈరోజు కృష్ణ గారు ఓడిపోయారు, కృష్ణంరాజు గారు ఓడిపోయారు, జమున ఓడిపోయారు, విజయ నిర్మల ఎమ్మెల్యేగా ఓడిపోయారు టీడీపీ టికెట్ మీద, హేమ హేమల్ రామనాయుడు గారు ఓడిపోయారు, అశ్విని దత్తు గారు ఓడిపోయారు. అంటే ఆర్థికంగా అంగబలం ఉన్నోళ్ళు పాపులర్, ఏ వా ఎలాంటి మచ్చలేదు. ఆయారాం గయారాం లెక్క నాలుగు పార్టీలు తిరగలే. భాష ఏదైతుందో అన్పార్లమెంటరీ మాట్లాడిన వాళ్ళు, ప్రజా జీవితంలో సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళు. నేను తీన్మార్ మల్లన్న కాజ్ is good, కానీ ఈరోజు అతను ఏదైతుందో నాకు నమ్మకం విశ్వాసం ఉంది. అతని ఫైర్ ప్రకారము అతను పెట్టే పార్టీ కానీ ఇమేజ్ కానీ కాజుకి ఇమేజ్ రావాలంటే ఈ స్టాండ్ ఒక బీసీలకే రాజ్యాధికారం అన్నాడు అతను. రేపు రాబోయే రోజుల్లో పార్టీ పెట్టడం ఖాయము, రాజీనామా చేసే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.